బాన్సువాడలో బుధవారం జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశానికి టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, రాష్ట్ర మంత్రి జూపల్లి రానున్నట్లు మాజీ శాసన సభాపతి ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి మరియు రాష్ట్ర agro industries corporation chairman Kasula Balaraj తెలిపారు. వారి పిలుపు మేరకు వర్ని మండలానికి చెందిన ఎమ్మెల్సీ ఓటు కలిగిన వారు మరియు నాయకులు, కార్యకర్తలు ఎస్ఎంబీ ఫంక్షన్ హాల్లో బుధవారం నాడు జరిగే మీటింగ్లో అధిక సంఖ్యలో హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. వర్ని మండల అధ్యక్షులు AMC chairman Suresh Baba, ex ZPTC Rajyanayak, Varni ex AMC vice chairman Vengalapudi Gopal, Banswada నియోజకవర్గ కిసాన్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ శనిగరం కిషన్, మైనార్టీ సీనియర్ నాయకులు బరి, సీనియర్ నాయకులు గిరి, Banswada assembly youth Congress vice president Nemani Raghu, యువజన కాంగ్రెస్ అఖిల్ తదితరులు పాల్గొన్నారు.
నరేందర్ రెడ్డి, నరేందర్ రెడ్డి, నరేందర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ.
గెలుపుల గెలుపు, గెలుపుల గెలుపు, గెలుపుల గెలుపు, మల్లెపూ తెలుపు,
నరేందర్ రెడ్డి గెలుపు, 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 నరేందర్ రెడ్డి గెలుపు.
మల్లెపూ తెలుపు, మల్లెపూ తెలుపు, గెలుపుల గెలుపు, గెలుపుల గెలుపు.
ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి, ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి, ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
జిందాబాద్. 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 జిందాబాద్.